అదేవిధంగా పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా మండలం తెలుగుదేశం నాయకులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు దాదాపు మూడు గ్రామాలు ఇప్పుడు పూర్తి చేశాం. ఏ గ్రామానికి వెళ్ళినా ఇదే స్పందన కూడా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కనీసం అభిమానం అనేది తగ్గలేదని కూడా చెప్పుకోవచ్చు. ఐదు సంవత్సరాలు మనము ఎమ్మెల్యేగా లేకపోయినా, ఐదు సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా అంత ఆనందం లేదు. కానీ ఈ రోజు గ్రామాలకు వస్తుంటే చాలా ఆనందంగా కూడా ఉన్నా నేను. నా వాళ్ళు, నా ఓటర్స్, మా ప్రజలు కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా పక్క పోకోకుండా మళ్ళీ మేము మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని ఎంతో మంది కూడా మీరు అన్న వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుండే నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి నేను పేరు పేరు నమస్కారాలు తెలియజేయాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలా మంది మీద కేసులు పెట్టి, ఇబ్బందులు పెట్టి, భూ తగాదాలు పెట్టి, రకరకాలుగా ఇబ్బందులు పెట్టినా ఏ ఒక్క కార్యకర్త కూడా పక్క కదలుకోకుండా ఈ రోజు ఇదే తెలుగుదేశం పార్టీలో ఉండే మా కార్యకర్తలకు ఎప్పుడు కూడా పాదాభివందనం కూడా మీకు అందరికీ కూడా నేను చేస్తున్నాం. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం మేము తీర్చుకోలేపమని కూడా చెప్తున్నాం. పరిటాల కుటుంబం ఉన్నన్నాళ్ళు మిమ్మల్ని మరోమని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. కష్టాల్లో ఉండే వాళ్ళే నా వాళ్ళు. ఎప్పుడైనా సరే, ఎవరికైనా సరే కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎంట ఉంటారే, వాళ్ళనే మేము దేవుళ్ళుగా కూడా నేను భావించానని కూడా చెప్తున్నాం. నా రాప్తాడు నియోజకవర్గంలో చాలా వరకు కార్యకర్తలు అందరూ కూడా ధైర్యంగా ఉండి మీరు కూడా నన్ను ధైర్యం నింపి ముందుకడిగేసిన కార్యకర్తలు నా రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నారని చాలా గొప్పగా కూడా నేను చెప్పుకుంటున్నాను. ఈ రోజు మనం ఈ గ్రామాలు తిరిగినప్పుడు చాలా విషయాలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. రైతులు గాని, మహిళలు గాని, యువత గాని, వృద్ధులు గాని ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు నా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినవి ఏమంటే, రైతులు కొంతమంది భూమి ఉన్నా మాకు పంటలు పండవు, కానీ మాకు తక్కువ భూమి ఉన్న ఎక్కువ భూమిగా రాపిచ్చి మాకు రేషన్ కార్డులు తీసేశారని ఎంతో మంది కూడా రైతులన్నలు కూడా చెప్పినారు. దాంట్లో భాగంగా పెన్షన్ కూడా కొంతమందికి మనకి మన ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లన్నీ కట్ చేశారక్క అని కూడా చెప్పారు. యువత అయితే ప్రతి సంవత్సరం జనవరి జనవరికి జాబ్ క్యాలెండర్ కూడా మేము రిలీజ్ చేస్తామని సైకోరెడ్డి చెప్పాడు. కనీసం ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ అనేది కూడా వదలలేదనే విషయం యువత కూడా నాకు చెప్పినారు.
మహిళలైతే మన ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రన్న పసుపు కుంకుమ కింద మాకు ఇచ్చేవాళ్ళు, డ్వాక్రా సంఘాలు కూడా పోషించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కనీసం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల దగ్గర ఉండే దోచుకునే తప్ప మహిళలకంతా కూడా సున్నా పెట్టాడు ఈ ప్రకాష్ రెడ్డి గాని ఆ సైకో జగన్ అని ప్రత్యేకంగా మహిళలు కూడా చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న మహిళలు కూడా ఒకటే గుర్తించాల. ఈ ప్రాంతంలో ఉన్న మహిళలు కూడా ఒకటి మీరు గుర్తు పెట్టుకోవాలి తల్లి. మీతో అందరితో కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి ప్రతి ఒక్క మహిళా సభ్యురాలతో పదివేల రూపాయలు తీసుకున్నారు మీ అందరి దగ్గర. దాదాపు పది కోట్ల రూపాయలు మన రాప్తాడు నియోజకవర్గంలో కూడా ఇప్పించుకున్నారు. అమ్మ డైరీ పెడతాం, మీకు లక్షాధికారి చేస్తామని ఆవులు పట్టించి మిమ్మల్ని లక్షాధికారి చేస్తానని భిక్షాధికారులు కూడా ఈరోజు మా మహిళలను చేసిన వ్యక్తి తోపు ప్రదర్శన కూడా మనం చెప్పుకోవాలి. కనీసం పది కోట్ల రూపాయలు తీసుకొని మీ అదే డబ్బులు పెట్టి భూములు కొని అదే డబ్బులతో రియల్ ఎస్టేట్ చేసి డబ్బులు సంపాదించుకున్నారు. మా మహిళల సొమ్ము తీసుకొని వాళ్ళు డబ్బులు సంపాదించుకుని మేడ మీద మేళ కట్టుకున్నారు. దాంట్లో భాగంగా మేము కూడా ఎన్నో మీటింగులు అడిగాం, మా మహిళలతో పదివేల రూపాయలు మీరు తీసుకున్నారు, కనీసం దానికి ఏది అడ్రస్ కూడా లేదు, మరి తిరిగి మీరు పదివేలు వెనక్కిస్తారా, లేదంటే మీరు ఇన్ని రోజుల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి మీరు ఆ పది కోట్ల రూపాయలతో మీరు రియల్ ఎస్టేట్ చేశారు, ఒక్కొక్క మహిళకి మీరు లక్ష రూపాయలు ఇస్తారని కూడా మేము మీటింగుల్లో అడిగితే దానికి సమాధానం ఏం చెప్తారు? అమ్మ డైరీకి మొదటి పొద్దున్నేనే భూమి పూజ చేశారు. మనం ఎప్పుడు అడిగితే అప్పుడంతా స్టెప్ బై స్టెప్ కట్టుకుంటూ వచ్చారు. అమ్మ డైరీ కూడా పెట్టి చైర్మన్ గా ఒక మహిళను పెడతాం, బీసీ మహిళ అన్నారు. ఈ గ్రామంలో వైఎస్ఆర్ లీడర్లు కూడా ఒక్కసారి వినాలి. అమ్మ డైరీ పెట్టి కేవలం మహిళలతో డబ్బులు వసూలు చేసి దాన్ని భూదందాలు కానీ రియల్ ఎస్టేట్ కు వాడుకున్నారు. కానీ అమ్మ డైరీ పెట్టిన తర్వాత మా మహిళలకు ఏ ఒక్కరిని కూడా బీసీలు కూడా చైర్మన్ చేయలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులనే చైర్మన్ చేసుకొని మా మహిళలను కూడా కమిటీ సభ్యులుగా పెట్టుకున్నారు. అయ్యా ప్రకాష్ రెడ్డి, ఈ కొత్తపల్లి నుంచి మేము అడుగుతున్నాం, నువ్వు కూడా ఎక్కడున్నావు, నువ్వు కూడా వినాలి. మా మహిళల సొమ్ముతో నువ్వు సొమ్ము చేసుకునేది కాకుండా కనీసం ఒక బీసీ మహిళను కూడా అక్కడ నువ్వు చైర్మన్ చేయలేకపోయినావు. మీ నాయనేమో సింగిల్ విండ్ అధ్యక్షుడు, మీ అన్నలేమో ఒకరొక మండలం తీసుకొని భూదందాలు సరిపోయారు. మీ వదినకేమో ఒక గవర్నమెంట్ పోస్టు, నువ్వేమో ఎమ్మెల్యే, మీ అమ్మేమో చైర్మన్. ఇది ఎక్కడ న్యాయమో ఒక్కసారి వైఎస్ఆర్ లీడర్లు కూడా గుర్తించాల. వాళ్ళ కోసం మీరు కష్టపడినారు, మన మీరు చైర్మన్ ఉండే కూడా అర్హులు కాదు, మీకు పదవులు ఇచ్చేదానికి కూడా మీరు అర్హులు కాదా అని వైఎస్ఆర్ లీడర్లు మీరు ఎందుకు అడగలేకపోయినారని వాళ్ళని కూడా అడుగుతున్నాం. పదవులన్నీ ఆయనకే, సంపాదన అంతా వాళ్ళకే, కష్టం మాత్రం వైఎస్ఆర్ లీడర్లకి. వాళ్ళు కూడా వాళ్ళ ఎమ్మెల్యేని గెలిపించుకుంటే ఏదో చేస్తారనుకున్నారు, కానీ వాళ్ళ జేబుల్లో డబ్బులు పెట్టుకొని వైఎస్ఆర్ లీడర్లు కూడా కష్టపడి పని చేశారు. కానీ వాళ్ళకు కూడా సున్నా చెప్పే సున్నా కూడా పెట్టారనే విషయం మా వైఎస్ఆర్ లీడర్ సోదరులు కూడా ఒక్కసారి గుర్తించాలనుకుని నేను కోరుకుంటున్నాం. చాలా వరకు మన రాష్ట్ర నియోజకవర్గంలోనే కనీసం వాళ్ళు ఏదైనా రియల్ ఎస్టేట్ ఏదైనా పనులు చేసుకున్నా అది అదే ఇది ఇదే, మా పర్సెంటేజ్ మాకు ఇవ్వండి అని వాళ్ళని కూడా అంటున్నారంట. ఎంత దుర్మార్గని పాలనో తోపు బ్రదర్స్ ఒక్కసారి ఆలోచించాలనుకుని నేను కోరుకుంటున్నాం. మహిళలకేమో ఆ రకంగా మమా చేశాడు, ఇంకా రైతు బిడ్డ అంటాడు. నేను రైతు బిడ్డ, నేను గొప్పగా చెప్తాం, నేను రైతు బిడ్డ, ఒక రైతు కుటుంబానికి సంబంధించిన ఒక కోడలు అది కాబట్టి రైతుల కష్టాలు తెలుసు కాబట్టి హంద్రీ నివాకాలు కూడా పూర్తి చేపించి ఈ పొల ఇక్కడున్న ఈ ప్రాంతంలో ఉన్న రైతన్నలందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచనతోనే చెరువులకన్నీ కూడా నీళ్లు ఇప్పించిన ఘనత ఒక పరిటాల కుటుంబానికే కూడా దక్కుతుందని కూడా నేను చెప్తున్నా. ఇదే గ్రామంలో చెరువు ఉంది, ఇదే గ్రామంలో చెరువు ఉంది, ఆ చెరువు కూడా నేను నీళ్ళిచ్చా. ఈ ప్రాంతంలో ఉన్న రైతన్నలందరూ కూడా ఆనందంగా ఉండాలనేదే మా ధ్యేయం. కానీ నువ్వు ప్రకాష్ రెడ్డి ఇదే మండలంలో నేను పుట్టానని గొప్పగా చెప్తావు. మరి ఈ మండలంలో ఉన్న రైతన్నలు మీకు అవసరం లేదా? మన చెరువులకు నువ్వు ఎందుకు నీళ్ళు ఇప్పిలేకపోయినావు? నే పేరూరుకి ఇచ్చానంటావు. దేవుడి దయవల్ల వర్షాలు వస్తే నువ్వు పేరూరులో ఏదో గేట్లెత్తి రివర్స్ ఎమ్మెల్యే కాబట్టి రివర్స్ గేట్ ఎత్తి ఆ రకంగా నీళ్ళన్నీ కూడా ఇచ్చేసావు. మరి అదే పేరూరు ప్రాజెక్ట్ నీళ్లు ఈరోజు కాలువలన్నీ పూర్తి చేసి నీళ్లు ఇచ్చింటే ఈ ప్రాంతాలందరూ కూడా రైతన్నలు ఎంతో ఆనందపడేవారు. అది చేయకపోతివి ఈ కొత్తపల్లి లాంటి గ్రామాలకి చెరువులకి కూడా నువ్వు నీళ్ళు ఇచ్చే పరిస్థితి నీకు ఒక దద్దమ్మ ఎమ్మెల్యే మన రాప్తాడుకున్నాడనే విషయం ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాం. ఏదైనా చెప్పమంటే గొప్పగా చెప్తాడు. ఇందాక వెంకటనారాయణ అన్నారు తొంభై తొమ్మిది పర్సెంట్ గుండె కొట్టేసినాడు గొందిరెడ్డిపల్లిలో. అలాంటి ఎమ్మెల్యే మీ మండలంలో ఉన్నాడు. ఒక్కసారి మీకు కూడా తలంచే పరిస్థితులు కూడా వచ్చినాయి. ఈ రకంగా చూస్తే హౌసింగ్ వచ్చినాయి. హౌసింగ్ లో కూడా మాఫియానే. ఈ రోజు ఈ ఊర్లో కానీ ఎవరైనా గుడి కట్టాలని ఈ గ్రామంలో ఎస్సీలు గాని బీసీలు గాని ఎవరైనా ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే ఆయన జేబులో నుంచి ఒక రూపాయి మీకు ఇవ్వడు. సిమెంట్ ఇత్తా, స్టీల్ ఇత్తా, కంకర ఇత్తా అని ఇంట్లో వాళ్ళ నాన్నతో పాటు అందరూ చెప్తారు. ఇస్తామని మీకు చెప్తారు. హౌసింగ్ సంబంధించిన పీడీకి ఫోన్ చేసి ఒక నాలుగు లోన్లు సిమెంట్ ఎత్తండి పలానా గ్రామానికి, నాలుగు లోన్లు కంకర ఎత్తించండి అని చెప్పే ఘనుడు ఎవరైనా ఉన్నారంటే ఒక ప్రకాష్ రెడ్డి అని కూడా మనం చెప్పగలం. అదే కాకుండా ఈ రోజు ఉపాధి పిల్లలు ఉపాధి హామీ మీ పని పోయినా వారానికి ఒకసారి ప్రతి ఒక్క కూలీ దగ్గర కూడా వంద రూపాయలు వసూలు కూడా చేస్తున్నారు. మీకు తెలియకనే ఆ అధికారులు కూడా ఆ విధంగా తయారయ్యి దాంట్లో కూడా కనీసం ఉపాధి కూలీల డబ్బులు కూడా సాల్కొచ్చినాయి. తోపు బ్రదర్స్ కని కూడా చెప్తున్నాం. ఈ రకంగా చెప్పుకుంటే వాటి అన్ని అవినీతే. ఇలాంటి అవినీతి.